దత్తు నువ్వు ఇట్రా.
బాలకృష్ణ
ఈరోజు శ్రీ శివాంజనేయ స్వామి దేవాలయంలో సాక్షి గణపతి విగ్రహ ప్రతిష్టాపనకి మన ఆలయ కమిటీ సభ్యులందరి ప్రోత్సాహంతో మరియు ఈరోజు పటేల్ రోడ్డు దేవాలయ అభివృద్ధికి గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో కృషి చేస్తున్న కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ శివ ఆంజనేయ స్వామి దేవాలయ ఆలయ కమిటీ తరపున ఈరోజు మా Manikyavarma Mudiraj retired head master వారి పుత్రులైన మహేష్ వర్మ, శ్రీధర్ వర్మ మరియు యాదమ్మ గారు, అలాగే విజయలక్ష్మి, భాగ్యరేఖ గారు వారి దంపతులు ఈరోజు హోమం నిర్వహించి ఇక్కడ సాక్షి గణపతి ఆలయ నిర్మాణానికి ముందుకు వచ్చి ఆలయ అభివృద్ధికి సహకరించడానికి ముందుకు వచ్చినాము. అలాగే గత రెండు సంవత్సరాల నుంచి కూడా నిత్యాన్నదానాలు మరియు సీతారాముల కళ్యాణము, నవరాత్రులు కూడా ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఆలయ అధ్యక్షులు మన టైలర్ రమేష్ అన్న గారు, ధనరాజు, రంజిత్, విజయ్, మన్య విజయ్ మరియు అశోక్ అన్న గారు, నవీన్ గారు, తోటపల్లి లక్ష్మణ్, గోపి, మరి కిషోర్ అయ్య గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున్న ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆలయ అభివృద్ధితో పాటు మన ఏరియా అభివృద్ధి కూడా చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతనతోటి భక్తి పారవశ్యంతో ప్రతి ఒక్కరూ ఆ దేవదేవుడైన ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు అందరికీ ఉండాలంటూ ఈ యొక్క ఆలయ సాక్షి గణపతి, ఆ శ్రీశైల సాక్షి గణపతిని సాక్షిగా చేసుకుంటూ ఆయన ఆశీస్సులు అందరికీ ఉండి ఈ షాద్నగర్ నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి ఉండాలని ఈరోజు యజ్ఞ హోమం జరుపుతూ ఇక్కడ సుఖ సంతోషాలతో ప్రజలు వర్ధిల్లాలని, అలాగే ఆలయ అభివృద్ధికి సహకరిస్తున్న శ్రీ శివ ఆంజనేయ స్వామి దేవాలయ కమిటీ సభ్యులకు, నేను ఆ దేవాలయ కమిటీలో ప్రచార కార్యదర్శిగా ఉన్నాను. అలాగే ఈరోజు నేను చెప్పంగానే మా అన్నయ్య కూడా మనము ఇక్కడనే పుట్టి పెరిగినాం కాబట్టి ఆలయ అభివృద్ధికి కూడా ఖచ్చితంగా సహకరించాలని అన్నగారు, మా అన్న మహేష్ వర్మ గారు కూడా ముందుకొచ్చి ఆలయ అభివృద్ధికి సహకరిస్తున్నందుకు.